నేడు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని త్రిభువని కూడల్లందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులు మరియు వందలాది మంది ప్రజలు పాల్గొని యోగాసనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ నిత్య జీవితంలో యోగాలో ప్రతి ఒక్కరూ భాగమవ్వాలని, ప్రతిరోజు అరగంట పాటు యోగాకి సమయం కేటాయించి ఆరోగ్యంగా ఉండాలని కోరారు. కార్యక్రమం అనంతరం మెప్మా సిబ్బందికి ట్యాబ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
గమనిస్తూ శ్వాస నిశ్వాసాలు జరపాలి. ఓకే, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. అసతో మా సద్గమయ, శాంతి శాంతి శాంతి. బాగా రబ్ చేసుకొని ఆ వేడిని మూడు పర్యాలు కళ్ళ మీద పెట్టుకొని అప్పుడు కళ్ళు తెరవండి. ప్రతి దినము యోగ సాధన చేసి కుటుంబ, సాంఘిక, సామాజిక ఆరోగ్యాన్ని కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాను. జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై జై యోగాంధ్ర. సెలవు.
నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రోగ్రాంలో, యోగా ప్రోగ్రాం పాల్గొన్నటువంటి విద్యార్థులు, పెద్దలు, వెంకటగిరి టౌన్ నందు ఉన్నటువంటి సోదరులు, సోదరీమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆ కుటుంబం కూడా సున్నితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిత్య సాధన ప్రతిరోజు ఒక అరగంట సేపు ఈ యోగా చేస్తే మన కుటుంబంలో జబ్బులు అనేవి రావు. మీరు పిల్లల్ని కూడా చేస్తూ పెద్దవాళ్ళు కూడా చేస్తే చాలా మంచిది చెప్పడం కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చేస్తున్నాడు. మన రాష్ట్రం గిన్నీస్ బుక్ లో కూడా ఎక్కేదానికి కూడా ఎక్కిస్తున్నారు. 5 లక్షల మందితో ఈరోజు యోగా కార్యక్రమం చేశారు. మీరందరూ కూడా టీవీలో చూస్తున్నారు.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద 2 కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇది వీరికి వచ్చేసి వివిధ అర్జెన్సీ పనులు ఉండడం వల్ల గవర్నమెంట్ వారు వచ్చేసి ఈ ట్యాబ్లలో ఇచ్చిన యాప్స్ ప్రకారము వీళ్ళు చేయడానికి, త్వరితగతిన చేయడానికి, ప్రజలకు ఉపయోగపడడానికి ఒక్కొక్కరికి 50,000 రూపాయల పైనే ఈ ట్యాబ్లను గవర్నమెంట్ ఉచితంగా ఇవ్వడం జరిగిందండి.
సార్, కొంచెం ముందుకు రండి సార్ మీరు.
వాళ్ళు గుర్తించి చంద్రబాబు నాయుడు మంచి క్వాలిటీ శాంసంగ్ ట్యాబ్లు కూడా ఇవ్వడం చాలా సంతోషం. గతంలో అయితే ఏదో 5,000, 10,000లో డూప్లికేట్ తెచ్చి ఇచ్చేవాళ్ళు. అట్లా కాకుండా మంచి కంపెనీ శాంసంగ్ కంపెనీని ఆడ కొనుగోలు చేసి ట్యాబ్ 50,000 రూపాయలు తక్కువ ఉండదు. అది రెప్పవాళ్ళు గుర్తించి ఇవ్వడం జరుగుతుంది తెలియజేస్తాను.